చంద్రబాబు గారు చేయగలరని నేను ఆశిస్తున్నాను, చేస్తారని ఆశిస్తున్నాను. ఆయన చేయ
కానీ పక్కన జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు అసలు తను ఏం చేయలేదు అని చెప్పేసి ఒక మాట అన్నాడు.
ఏమండి, ఇప్పుడు బోట్లో వెళ్తేనేమో నేను నీళ్ళల్లోకి వెళ్ళాను ఆయన అంటారు, ఈయన నీళ్ళల్లోకి వెళ్తేనేమో నేను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళాను అంటారు. ఇవన్నీ రాజకీయ ప్రకటనల కోసం చేసుకునే ప్రకట
కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెలి హెలికాప్టర్ తిరిగినట్టున్నాడు.
ఏమి ఏమి
అవన్నీ ప్రజలకి తెలిసే కదండి. నూట అరవై నాలుగు ఎలాగొచ్చినాయండి, నూట అరవై నాలుగు ఎలాగొచ్చినాయి? ఇక దీని ఇదే సమాధానం నాది. కనుక మనము ఇప్పుడు ఉన్నది విమర్శలు కాదు, బాబు గారి మీద నమ్మకం పెట్టి ఆయన్ని చెయ్యాలని నేను నేను ఒక సానుభూతిపరుడుగా, ఒక అభిమానిగా ఆయన్ని ఆయన విజనంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఆయన నా పర్సనల్ గా నేను వేడుకుంటున్నాను.
ఆయన ఇంకా చెయ్యాలి.
బాబు గారు, మీరు స్వచ్ఛందంగా ఇంకా ఇంకా ఈ ప్రజలకి చెయ్యాలి మీరు, అది కోరుకుంటున్నాను.
అన్ని అన్ని నిర్వహించాలి మనం.
మీరు కూడా ఈ పని చేయటానికి ఇంకా వందేళ్ళు మీకు భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి, చేయటానికి.
దేవుడు
చంద్రబాబు గారు చేయగలరని నేను ఆశిస్తున్నాను, చేస్తారని ఆశిస్తున్నాను. ఆయన చేయ
కానీ పక్కన జగన్మోహన్ రెడ్డి అంటున్నాడు అసలు తను ఏం చేయలేదు అని చెప్పేసి ఒక మాట అన్నాడు.
ఏమండి, ఇప్పుడు బోట్లో వెళ్తేనేమో నేను నీళ్ళల్లోకి వెళ్ళాను ఆయన అంటారు, ఈయన నీళ్ళల్లోకి వెళ్తేనేమో నేను వెళ్ళిన తర్వాత నేను వెళ్ళాను అంటారు. ఇవన్నీ రాజకీయ ప్రకటనల కోసం చేసుకునే ప్రకట
కానీ ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు హెలి హెలికాప్టర్ తిరిగినట్టున్నాడు.
ఏమి ఏమి
అవన్నీ ప్రజలకి తెలిసే కదండి. నూట అరవై నాలుగు ఎలాగొచ్చినాయండి, నూట అరవై నాలుగు ఎలాగొచ్చినాయి? ఇక దీని ఇదే సమాధానం నాది. కనుక మనము ఇప్పుడు ఉన్నది విమర్శలు కాదు, బాబు గారి మీద నమ్మకం పెట్టి ఆయన్ని చెయ్యాలని నేను నేను ఒక సానుభూతిపరుడుగా, ఒక అభిమానిగా ఆయన్ని ఆయన విజనంటే నాకు ఇష్టం కాబట్టి నేను ఆయన నా పర్సనల్ గా నేను వేడుకుంటున్నాను.
ఆయన ఇంకా చెయ్యాలి.
బాబు గారు, మీరు స్వచ్ఛందంగా ఇంకా ఇంకా ఈ ప్రజలకి చెయ్యాలి మీరు, అది కోరుకుంటున్నాను.
అన్ని అన్ని నిర్వహించాలి మనం.
మీరు కూడా ఈ పని చేయటానికి ఇంకా వందేళ్ళు మీకు భగవంతుడు శక్తి సామర్థ్యాలు ఇవ్వాలి ఈ రాష్ట్రాన్ని కాపాడుకోవడానికి.
దేవుడు.